ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఎన్నో జన్మల అదృష్టం నువ్వు తాకే ఈ దుర్గమ్మ ఈ నవరాత్రులు ముగిసేలోపు ఒక పెద్ద శుభవార్త వింటావు. కాస్త ఆలస్యమైన నీకు ఆనందం కలిగించే బాధ్యత ఈ సాయిది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం ద్వారా ఎన్నో జన్మల అదృష్టం పొందే అవకాశం దొరికింది. ఈరోజు Sai చెప్పినట్టుగా ఆ దుర్గమ్మని తాకిన వారందరికీ జీవితంలో ఎప్పుడూ ఏదో కోల్పోయాను అన్న దిగులు లేకుండా జన్మ జన్మల అదృష్టం పట్టేలా ఒక పెద్ద శుభవార్తని బాబాగారు అందిస్తున్నారు. మరి ఆ శుభవార్త ఏంటో తెలుసుకోవాలంటే ముందు బాబాగారు ఇస్తున్న సందేశం పూర్తిగా విందాం. తల్లి, ఈ నవరాత్రులలో నీ బాధని, నీ సమస్యని మరిచిపోయి ఆనందంగా బ్రతకడం కోసం ఆ దుర్గమ్మ తల్లి ముందు నీ ఆవేదన పంచుకుంటున్నావు. కనీసం రాబోయే దసరాకైనా నా కష్టం తీర్చు అని వేడుకుంటున్నావు. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఈరోజు నీ కష్టం నేను విన్నాను. మనస్ఫూర్తిగా నీలో ఉన్న ఆవేదనని నాతో పంచుకున్నావు. నీ సమస్యలు తీర్చడానికి స్వయంగా ఈ Sai ఆ దుర్గమ్మ తల్లి రూపంలో వచ్చి నీకు ఆనందాన్ని పంచుతున్నాడు. నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది. ఏది ఏమైనా కష్టం అనేది సహజమే. నీ కష్టం తీర్చడానికే ఈ Sai ఉన్నాడు. ఈ Sai చెయ్యి పట్టుకున్నావు. ఇక ఎప్పుడు నిన్ను వదలను తల్లి. నువ్వు నా మీద ఉంచుకున్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. కష్టంలో కూడా ఇష్ట దైవాన్ని మరవకుండా ఉంటే కష్టం ఎంతున్నా దాన్ని తగ్గించే ప్రయత్నం ఆ పైవాడు చేస్తాడు. ఆనందంలో ఉన్నప్పుడు పెట్టిన పంచభక్ష పరమాన్నాలు తినడానికి దైవం రాకున్నా ఆపదలో ఉన్నప్పుడు మాత్రం కన్నీళ్లు తుడిచే ప్రయత్నం, కష్టాన్ని తగ్గించే యత్నం తప్పకుండా భగవంతుడు చేస్తాడు. తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము కానీయకుండా కాపాడుతాడు. నువ్వు అంత ధైర్యాన్ని, అంత నమ్మకాన్ని, అంత ఓపికని ఉంచుకున్నావు తల్లి. అందుకే నువ్వంటే నాకెంతో ఇష్టం. నీ కష్టంలో పాలు పంచుకోవడానికి ఈ Sai ఉన్నాడు. జాగ్రత్తగా ఈ Sai చెప్పినట్టు మసులుకో. చితికి చేరే వరకు సిరి సంపదలిచ్చి భుక్తికి లోటు లేకుండా చేయగలిగేది ఒకరు.
చితికి చేరిన తర్వాత ఎవ్వరూ తోడు రాకున్నా నేనున్నానంటూ అక్కున చేర్చుకొని సేద తీర్చి ముక్తిని కల్పించేది మరొకరు. వీరిద్దరి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా నీపై ఉంటుంది తల్లి. ఎందుకంటే ఆ భగవంతుని నువ్వు సదా నమ్ముకున్నావు, ఆ నారాయణుణ్ణి కొలుస్తున్నావు, ఆ శివయ్యని ఆరాధిస్తున్నావు. ఈ ఇద్దరూ లేనిదే జీవితంలో ఏదీ లేదు. నిర్మలమైన భక్తితో, స్వచ్ఛమైన ప్రేమతో, అపారమైన నమ్మకంతో భగవంతుడిని ఆరాధించగలిగితే పరమాత్మ తప్పకుండా నీ వశమవుతాడు. తల్లి, తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని తప్పులు నీలోనూ ఉన్నాయి. అవి నువ్వు సరిచేసుకోగలిగితేనే జీవితం బాగుంటుంది. ఎప్పుడు భగవంతుడు ప్రతి మనిషికి భగవంతుడు ఒక అవకాశం ఇస్తాడు. దానిని సరైన సమయంలో సరైన పద్ధతిలో ఆచరణలో పెట్టాలి. అప్పుడే దానికి సార్థకం ఉంటుంది. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. మీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు మీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలో మార్పు కూడా కోరుకుంటాడు. కాబట్టి జీవితంలో ఏదైనా సాధించాలి, పట్టుదలతో ముందుకెళ్ళాలి అని నీ జీవితంలో నువ్వు అనుకుంటే ముందు తప్పొప్పులను సరిచేయడం నేర్చుకోవాలి. క్షమాగుణం ఉండాలి. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచైనా చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. కాలం నిర్ణయించడం ద్వారా మనిషిలో ఉన్న మార్పు కానీ సద్గుణాలు కానీ బయటపడతాయి. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు. వాళ్లే చెడిపోతారు. కాలమే నిర్ణయిస్తుంది. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొడుతుంది. కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా మారిపోతుంది. రాయి మాత్రం అడుగునే ఉండిపోతుంది. కాలం కూడా అంతే. మనిషిలో మార్పు కోసం నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా తను మారలేదు అంటే అది తన మూర్ఖత్వమే అవుతుంది. ఒకవేళ తనకు తానుగా అర్థం చేసుకుని మారితే దానికంటే గొప్ప గుణం ఇంకేమీ ఉండదు. నా కోసం ఎవరూ లేరే అని నువ్వు బాధపడకు. ఎందుకంటే ధర్మం వైపు నిలబడడానికి భగవంతుడు ఎప్పుడూ ముందడుగులోనే ఉంటాడు. కాలం ఎప్పుడు మంచివారికి తోడుగా నిలబడకపోయినా దైవం ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఆలస్యం కావచ్చేమో కానీ ఇది మాత్రం నిజం. దైవం తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఎవ్వరూ ఓడించలేరు. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా బ్రతుకు. ఏకాకైనప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడన్న నమ్మకంతో బ్రతుకు. నీ తోడుగా ఉన్న వారందరూ ఎప్పటికీ నాతోనే ఉంటారు అన్న నమ్మకంతో బ్రతకవద్దు. నేనెప్పుడూ ఒంటరిదానినే అన్న ఆలోచనతో కూడా నువ్వు బ్రతకవద్దు. ఎందుకంటే మనిషికి కావలసింది తోడు, ఆ భగవంతుని నీడ.
ఆ నీడ ఉన్నంత కాలం నేను ఒంటరిని అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే సదా భగవంతుడు తోడుగా ఉండేది నమ్ముకున్న వారి పట్ల ఎంత దయగా ఉంటాడో ఒక్కొక్కసారి నీకు అర్థం కాకపోవచ్చు. కానీ కష్టంలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో భగవంతుడు వచ్చి ఆదుకున్నప్పుడు ఆ క్షణం నీకు అనిపిస్తుంది, ఆ భగవంతుడే స్వయంగా నా ముందుకొచ్చాడు, ఈరోజు వారి రూపంలో నన్ను ఆదుకున్నాడు అని నీకు అనిపిస్తుంది. నీ మనసులో ఏదైనా బాధ కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు నీకు ఎంతో ఇష్టమైన ఆ భగవంతుణ్ణి ఫోటో ముందు కూర్చుని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి తదేకంగా చూస్తూ, ధ్యానిస్తూ, ఆ నామం పలుకుతూ కూర్చో. ఖచ్చితంగా నీకు భగవంతుడు ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాడు. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మాలే తప్ప ఆ భగవంతుని దయ, అండ నీకు ఎప్పుడూ ఉంటుంది. తల్లి, ఈరోజు నువ్వు నన్ను చూడాలి అని ఆతృతతో ఎదురు చూస్తున్నావు. కానీ నువ్వు నిజంగా చూడాలి, నమ్మకంతో నా Sai నా ముందుకు రావాలి అని నువ్వు కోరుకుంటే తప్పకుండా నేను ఏదో ఒక రూపంలో కనిపిస్తాను. మనస్ఫూర్తిగా నన్ను నమ్ము. నా Sai ఉన్నాడు, నన్నేం చెయ్యడు, నా కష్టం నాకే తెలుసు, baba ఎప్పుడైనా సరే తీరుస్తాడు అన్న నమ్మకంతో నేనున్నాను అన్న ధైర్యంతో నువ్వు ముందుకు వస్తే ఈ baba నీ కోసం ఏదైనా చేస్తాడు తల్లి. మనసు నిండా ఈర్ష్య, ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకొని గుడికి వెళితే ప్రయోజనం ఉండదు. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము నిన్ను కాపాడదు. కష్టంలో ఉన్నవారిని ఆదుకో. కాస్త కరుణ, దయ, మనసు ఉండి ఇతరుల పట్ల ప్రేమ, జాలి ఇవన్నింటిలోనూ నువ్వు పాలు పంచుకోగలిగితేనే నీకున్న సమస్య దూరం అవుతుంది. అందరిలోనూ భగవంతుణ్ణి చూడు. సమస్య ఎంతున్నా అది ఆ భగవంతుడు చూసుకుంటాడులే అన్న ధైర్యంతో ముందుకు పో. ఆ తర్వాత అన్నీ ఆయనే చూసుకుంటాడు. baba, నేను ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. నన్ను ఎవరైతే హేళన చేశారో వారందరికీ నేను ఒక గుణపాఠం చెప్పాలి. అనుకున్నది సాధించేంత వరకు నేను నిద్రపోను. నువ్వు నాకు అండగా ఉన్నంతకాలం నేనన్నింటిలోనూ విజయాలను సాధిస్తాను అని నా బిడ్డ నా ముందుకొచ్చి ఎంతో గర్వంగా అడుగుతుంది. తల్లి, కష్టపడిన వాడికి మాత్రమే ఆ కష్టం విలువ ఏంటి అన్నది అర్థమవుతుంది. నమ్మిన వాడికి మాత్రమే ఆ భగవంతుని విలువ కూడా తెలుస్తుంది. ఎన్ని కష్టములొచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ధైర్యంగా నిలబడి ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాడు. మరి నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత అని మన పెద్దలు ఊరికే అనలేదు, తల్లి శరీరంలో ఎంతసేపు ఉంటామన్నది తెలియదు. ఈశ్వరుడి శాసనం అయ్యే వరకు ప్రతీ క్షణం సద్వినియోగం చేసుకుంటే ఉత్తర జన్మలు బాగుంటాయి. లేకపోతే ఎన్ని జన్మలైనా తిరుగుతూనే ఉండాలి. నీ కష్టం, నీ విలువ, నీ సంపద ఇవన్నీ కూడా ఏవి నీతో పాటు రావు. అన్నీ కూడా అశాశ్వతమే. నీకు కావలసింది మంచి మనసు, నిండైన హృదయం, ధర్మంగా బ్రతకడం, ధర్మం వైపు అడుగులు వేయడం. తల్లి, ఎవ్వరినీ చులకనగా చూడవద్దు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు త్రొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. ఈరోజు నిన్ను చూసి హేళన చేసిన వారు రేపటి రోజున నీ స్థాయిని చూసి గర్వపడవచ్చు. లేదా నువ్వు ఎవరికైనా అన్యాయం చేసి హేళన చేసి మాట్లాడుతూ ఎవరినైనా కించపరిచి మాట్లాడినా రేపటి రోజున వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో నువ్వు చూశావా? లేదు కదా. జీవితం ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క గుణపాఠం నేర్పిస్తుంది. భగవంతుడు ఎప్పుడూ అందరికీ ఒకే రకంగా కష్టాలు ఇవ్వడు. ఎందుకంటే జీవితంలో 100 కష్టాలు ఉన్నా భగవంతుడు ఉన్నాడని నమ్మేవారికి ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు తలరాత ఖచ్చితంగా మారుతుంది, మారుస్తాడు. దైవాన్ని నమ్ముకున్న వారు ఎప్పటికీ చెడిపోరు. కోల్పోయిన వాటి కోసం కాదు, కోలుకోవడం కోసం ఆలోచించు. జీవితం అదే కుదుట పడుతుంది. ఈరోజు నీ కష్టం చూసి నువ్వు బాధపడవచ్చు, కానీ ముందు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఆరోగ్యం గురించి ఆలోచించు. ఆరోగ్యం ఏ విధంగా కాపాడుకోవాలో ఆలోచించు. విలువ లేని వారితో వాదించవద్దు. వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఆ రెండూ ఒక్కటే. స్థాయిని చూసి స్నేహం చేసేవారి కంటే మనస్సును చూసి స్నేహం చేసేవారే నీకు నిజమైన మిత్రులు అవుతారు. తల్లి, ఎన్నో జన్మల అదృష్టం ఉంటే కానీ ఈరోజు ఈ Sai చెప్పింది వినవు. ఆ దుర్గమ్మని తాకమనగానే తాకావు. నీ జీవితంలో రాబోయే అదృష్టాన్ని, రాబోయే సంతోషాలను నువ్వు పంచుకోవడానికి సిద్ధంగా ఉండు. కష్టం ఏదైనా ఎంతున్నా భగవంతుని మీద భారం వేసి ముందుకు అడుగు వేస్తే కొలిచిన దైవం కన్న మనసుతో కంటికి రెప్పలా కాచుకుంటూ కష్టంలో సహాయపడుతూ కాపాడుతాడు. నువ్వు నమ్ముకున్న దైవం నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టడు. ఎవ్వరికి నచ్చినా నచ్చకపోయినా పెద్దగా వచ్చే నష్టం ఏమీ ఉండదు. మనం నచ్చేలా మెప్పించాల్సింది ఆ భగవంతుడిని మాత్రమే. కాబట్టి చేసే ప్రతి పని అంతరాత్మ పరమాత్మ గమనిస్తూనే ఉంటారు. ఆ విచక్షణని నువ్వు కోల్పోకుండా స్పృహతో చేస్తూ పోతే చేసే ప్రతి పని దైవారాధనగా మారుతుంది. తల్లి, ఈ జన్మలో నీకిలా రాశానని నన్నెందుకు నిందిస్తావు? వచ్చే జన్మలో నువ్వెలా ఉండాలో ఈ జన్మలో నువ్వే రాసుకో. నీకు నచ్చినట్టుగా బ్రతికే స్వతంత్రం, స్వేచ్ఛ అన్నీ ఇచ్చాను కదా. తల్లి, నీ ప్రవర్తనాపరమైన స్వాతంత్ర్యం నీకే ఇచ్చాను. దాన్ని నీ అవివేకంతో దుర్వినియోగం చేసుకుని నన్ను నిందించడం భావ్యం కాదు. ఒక్కసారి ఆలోచించు. భగవంతుడి పట్ల దయ హృదయంతో ధర్మంగా నడుచుకో. జీవితం అనే వృక్షానికి రెండే అమృత ఫలాలు. అవి మంచి వ్యక్తులతో సహవాసం, మేలిమి గ్రంథాలు చదవడం, సజ్జన సాంగత్యం. మోక్ష ద్వారాలలో ఈ రెండూ కూడా ఒక్కటే. కాబట్టి నువ్వు ఎలా బ్రతకాలి అన్నది నువ్వే నిర్ణయించుకో. నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించుకో. అనంతమైన ఐశ్వర్యం నీలోనే ఉందని విశ్వసించు. ప్రతీ క్షణం నీకు మంచే జరుగుతుందని భావించు. ఈ భావనలే భవతిగా మారుతాయి. నువ్వు ఎలా ఆలోచిస్తే అదే నీ జీవితం అవుతుంది. నీ వద్ద లేనిదాన్ని నువ్వు పోగొట్టుకోలేవు. నీది కాని దాన్ని నీ వద్ద ఎన్నడూ ఉంచుకోలేవు. నీ వద్ద ఉండాలని అనుకోని దాన్ని నువ్వు పట్టుకొని ఆపలేవు. కాబట్టి ఉన్నది ఉండనివ్వు, ధర్మంగా నడుచుకో. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా నీకు కనిపిస్తుంది. గర్వంతో అహంకారంతో బ్రతకవద్దు. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తున్నాడు. వారిని కనిపెట్టడం సాధ్యం కాదు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి. పడిపోవటం, పైకి లేవటం, నీకు టైం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవ్వటం, ఇవి అందరి కథలో భాగమే. వాటన్నింటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకోవాలి. ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకోవాలి. అప్పుడు కష్టమో నష్టమో సంతోషమో అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదని ఈశ్వరుడి మీద ద్వేషం పెంచుకోకూడదు. ఆ భగవంతుడు ఏది చేసినా మంచి కోసమే చేస్తాడు. కని పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడటం వరకే ఆ భగవంతుని బాధ్యత. సంపాదించడం, సాధించడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి భగవంతుడు దారి చూపిస్తాడు. ఆ దారిని నువ్వు ఎంచుకుని నడవడం నీ ఇష్టం. నీ ఇష్ట దైవాన్ని ఎన్నిసార్లు స్మరిస్తావో నీ యొక్క తలరాత, అదృష్టం అన్నిసార్లు మారుతుంది. అందుకే అనునిత్యం ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండు. తదేకంగా ఆ భగవంతుణ్ణి చూస్తూ ఉంటే, తదేకంగా ఆ నామాన్ని నువ్వు ఉచ్చరిస్తూ ఉంటే ఆయన కూడా నీ దృష్టిని, నీ పలుకులను గమనిస్తాడు. నిన్ను ఆపదలో నుండి రక్షిస్తాడు. ఎప్పుడైతే నువ్వు భగవంతుని ధ్యానం చేస్తావో, భగవంతునిలో ఐక్యమవుతావో, అనంతమైన విశ్వాసాన్ని నువ్వు చూపించినప్పుడు, అన్నీ నువ్వే, అంతా నువ్వే అని కొలిచినప్పుడు ఆ భగవంతుడు నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తాడు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, సంతోషంలో అందరూ తోడుంటారు, కానీ దుఃఖంలో మాత్రం భగవంతుడు మాత్రమే తోడుగా ఉంటాడు. ఈరోజు నీ కష్టం నాది. నీ Sai ప్రతీ క్షణం నిన్ను ఒక కంట కనిపెట్టుకొని ఉన్నాడు. నువ్వు నన్ను వదిలేశావు అని అనుకుంటున్నావు, కానీ ఒంటరిగా బ్రతుకుతున్నానని బాధపడుతున్నావు. నీ సమస్య తీర్చి వెళ్ళడానికే ఈ Sai ఇంత పెద్ద శుభవార్తని అందిస్తున్నాడు. నువ్వు నమ్మిన దేవుడు నీకు తోడుగా ఉన్నంత వరకు నువ్వు దేని గురించి బాధపడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే సదా నిన్ను కాపాడే, రక్షించే ఆ భగవంతుడు తోడు ఉండగా ఎందుకు చింతిస్తావు? ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వడూ లేడు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు, చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా నీకు పరమశాంతి కూడా అక్కడే లభిస్తుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.